జన్మాద్యస్య యతోన్వయాదితరతశ్చార్థేష్వభిజ్ఞస్వరాట్ తేనే బ్రహ్మహృదాయ ఆదికవయే ముహ్యంతి యత్సూరయః తేజో వారి మృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. ధర్మః ప్రోజ్ఞితకైతవోత్ర పరమో నిర్మత్సరాణాం సదా వేద్యం వాస్తవమత్ర వస్తు శివదం తాపత్రయోన్మూలనం. శ్రీమద్భాగవతే మహామునికృతే కిం వా పరైరీశ్వరః సద్యో హృద్యవరుధ్యతేత్ర కృతిభిః శుశ్రూషుభిస్తక్షణాత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమద్భాగవతం పురాణతిలకం యద్వైష్ణవానాం ధనం యస్మిన్ పారమహంస్యం ఏకమమలం సత్యం జ్ఞానం వరం గీయతే. యత్ర జ్ఞాన విరాగ భక్తి నైష్కర్మ్యమావిష్కృతం నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేదరహస్యజాతం శ్రీ శ్రీరంగనాథమాన్వయజమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. సంసార సాగరే మగ్నం
సంసారసాగరే మగ్నం
దీనం మాం కరుణానిధే
దీనం మాం కరుణానిధే
కర్మమోహగృహీతాంగం
కర్మమోహగృహీతాంగం
మాముద్ధర భవార్ణవాత్.
మాముద్ధర భవార్ణవాత్.
జై గోవింద. కుంతీదేవి సూర్యుని గురించి పిలిచింది, సంతానాన్ని పొందింది. అయితే నువ్వు నిత్యం కన్యగానే ఉంటావు అని ఆయన ఆశీర్వచనాన్ని కూడా తీసుకుంది. ఆమెకి ఒక పుత్రుడయ్యాడు. ఆ పుత్రుణ్ణి తను ఏం చేయాలో అర్థం కాలేదు. కన్యగా ఉన్నప్పుడు కలిగినటువంటి ఈ సంతానాన్ని తండ్రి గారికి తెలియజేస్తే చాలా ప్రమాదం అనుకున్నది. వెంటనే ఆ సంతానాన్ని తీసుకొని ఒక పెట్టెలో పెట్టి గంగలో వదిలేసింది. ఆ గంగలో అది కొట్టుకొని వెళ్ళింది. అతనే కర్ణుడు అయ్యాడు. సరే, ఆ కుంతిని మీ ప్రపితామహుడైనటువంటి శుకమహర్షి చెప్తున్నారు కదా పరీక్షిత్ మహారాజు, మీ ప్రపితామహుడైనటువంటి పాండువు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ కుంతిని వివాహం చేసుకున్నారు. కుంతి యొక్క సోదరి శృతదేవ అనేటువంటి ఒక ఆమె ఉన్నది. ఆమెని కరుషాధిపతి అయినటువంటి వృద్ధ శర్మ అనేటువంటి అతను వివాహం చేసుకున్నాడు. ఆ వృద్ధ శర్మ అని చెప్పబడేటువంటి అతనికే ఈ శృతదేవ వల్ల దంతవక్త్రుడు అని చెప్పబడేటువంటి ఆయన జన్మించాడు. ఇతను పూర్వజన్మలో వైకుంఠంలో విజయుడు అనేటువంటి ద్వారపాలకుడు. జయ విజయులు ఉన్నారు కదా, వాళ్ళలో విజయుడు అని పిలువబడేటువంటి ద్వారపాలకుడు ఇతనే. ఈ దంతవక్త్రుడే పూర్వంలో హిరణ్యాక్షుడు అనేటువంటి పేరుతో అవతరించిన వాడు. అలాగే రాజాధిదేవి అనేటువంటి ఒక ఆమె ఉన్నది. ఆమెకి జయసేనుడు అనేటువంటి ఆయన భర్త అయ్యాడు. అంటే వసుదేవుడి యొక్క చెల్లెళ్ళు. ఆ రాజాధిదేవి అని చెప్పబడేటువంటి ఆమెని జయసేనుడు అనేటువంటి ఆయన వివాహం చేసుకున్నాడు. ఆయన వల్ల ఆమెకి విందుడు, అనువిందుడు అని చెప్పబడేటువంటి ఇద్దరు పుత్రులు కలిగారు. ఆ తర్వాత శృతశ్రవ అనేటువంటి ఆమెని చేది రాజైనటువంటి దమఘోషుడు అని చెప్పబడేటువంటి అతను వివాహం చేసుకున్నాడు. అతని వల్ల ఆమెకి శిశుపాలుడు అనేటువంటి పుత్రుడు పుట్టాడు. అయితే ఈ శిశుపాలుడు అని చెప్పబడేటువంటి అతను పుట్టినప్పుడే చాలా విచిత్రమైనటువంటి ఆకారంతో చతుర్భుజాలతో పుట్టాడు. ఇక్కడ కూడా ఒక నేత్రం ఉంది, మూడు నేత్రాలతో పుట్టాడు. విచిత్రమైనటువంటి అతన్ని చూసి తల్లి దుఃఖపడుతున్నప్పుడు అశరీరవాణి కూడా చెప్పింది అని మనం చెప్పుకున్నాం ఇంతకుముందు. అయితే ఆ పుట్టినటువంటి ఆ శిశుపాలుడు అతను పుడితే తర్వాత వసుదేవుడి యొక్క అంటే వీళ్ళ యొక్క ఆ పిల్లల ఆడపిల్లల యొక్క ఇవి చెప్పి తర్వాత వసుదేవుడి యొక్క సోదరుడు ఉన్నాడు. ఆ సోదరుడైనటువంటి దేవభాగుడు అని చెప్పబడేటువంటి అతనికి కంస అనే పేరు కలిగినటువంటి ఒక భార్య ఉన్నది. ఆమెకి అతని వల్ల కేతువు, బృహద్బలుడు అనేటువంటి ఇద్దరు పుత్రులు జన్మించారు. అలాగే వసుదేవుని యొక్క ఇంకొక సోదరుడైనటువంటి వాడు దేవశ్రవసుడు అని చెప్పబడేటువంటి అతనికి యొక్క భార్య కంసవతి అని పేరు కలిగినటువంటిది. ఆమె యందు అతనికి సుధీరుడు, ఇషుమానుడు అనేటువంటి ఇద్దరు పుత్రులు కలిగారు. అలాగే కంకుడు అనేటువంటి ఆయన ఉన్నాడు. ఆయనకి కంక అనేటువంటి ఆమె భార్యగా ఉంది. ఆ భార్య యందు ఆయనకి బకుడు, సత్యజిత్తు, పురుజిత్తు అనేటువంటి ముగ్గురు సంతానం కలిగారు, పుత్రులు కలిగారు.
అలాగే సృంజయుడు అనేటువంటి అతను ఉన్నాడు. అతనికి రాష్ట్రపాలి అనేటువంటి ఆమె భార్య. ఆమె యందు ఆ సృంజయుడికి వృషుడు, దుర్మర్షుడు మొదలైనటువంటి వారు సంతానమయ్యారు. అలాగే శ్యామకుడు అని చెప్పబడేటువంటి అతను ఉన్నాడు. అతనికి సూరభూమి అనేటువంటి ఆమె భార్య. ఆమె యందు అతనికి హరికేశుడు, హిరణ్యాక్షుడు అనేటువంటి ఇద్దరు సంతానమయ్యారు. అలాగే వత్సకుడు అనేటువంటి అతను ఉన్నాడు. అతనికి మిశ్రకేశి అని చెప్పబడేటువంటి ఒక అప్సరస యందు ఉరుకుడు మొదలైనటువంటి పుత్రులు కలిగారు. ఉరుకుడు దుర్ దుర్వాక్ష్య అని పేరు కలిగినటువంటి దూర్వాక్ష్య అని పేరు కలిగినటువంటి భార్య యందు కక్షుడు, పుష్కరుడు, సురుడు మొదలైనటువంటి వారిని సంతానంగా కన్నాడు. అలాగే సమీకుడు అని చెప్పబడేటువంటి అతను ఉన్నాడు. అతనికి సుధామణి అని చెప్పబడేటువంటి భార్య ఉంది. ఆమె యందు అతనికి సుమిత్రుడు, అర్జునపాలుడు అనేటువంటి ఇద్దరు సంతానం కలిగారు. అలాగే అనేకుడు అనేటువంటి అతను ఉన్నాడు. అతనికి కర్ణిక అనేటువంటి ఆమె భార్య. ఆమె యందు ఋతధాముడు, జయుడు అనేటువంటి ఇద్దరు సంతానం కలిగారు. అలాగే దేవకి, పౌరవి, రోహిణి, భద్ర, మదిర, రోచన ఇలా అనేటువంటి వారందరూ కూడా వసుదేవుడి యొక్క భార్యలు. వీరిలో దేవకి ముఖ్యమైనటువంటి భార్య అయింది. వసుదేవుడు రోహిణి యందు బలుడు అంటే బలరాముడు, గదుడు, సారణుడు, దుర్మదుడు, విపులుడు, ధ్రువుడు అనేటువంటి పుత్రుల్ని కన్నారు రోహిణి ద్వారా. అలాగే పౌరవి అనేటువంటి ఆమె ఉన్నది, వీళ్ళ ఇతని యొక్క భార్యల్లో ఒక ఆమె. సుభద్రుడు, భద్రబాహువు, దుర్మదుడు, భద్రుడు, భూతుడు అనేటువంటి పుత్రులు పన్నెండు మందిని సంతానంగా కన్నది. మదిరుడికి మదిరుని మదిర అనేటువంటి ఆమె ఉన్నది. ఆమెకి నందుడు, ఉపనందుడు, కృత కృతకుడు, సూర్యుడు అనేటువంటి వాళ్ళు కలిగారు. అలాగే కౌశల్య అంటే భద్ర అనేటువంటి ఆమె కూడా వివాహ అదే భార్యగా ఉన్నదని చెప్పుకున్నారు కదా. ఆ భద్ర అనేటువంటి ఆమెకి కేశి అనేటువంటి ఒక పుత్రుని కన్నది. ఆ తర్వాత వసుదేవుడు రోచన అనేటువంటి భార్య యందు హస్తుడు, హేమాంగదుడు అని చెప్పబడేటువంటి పుత్రుల్ని కొంతమందిని కన్నాడు.
అలాగే ఇలా అనేటువంటి ఇంకొక భార్య ఉన్నది. ఆమె యందు ఉరువల్కుడు మొదలైనటువంటి యదుముఖ్యులైనటువంటి వాళ్ళని సంతానంగా కన్నాడు. అలాగే ధృత ధృతదేవ అనేటువంటి ఆమె ఉన్నది. ఆమె యందు విపృష్ఠుడు అనేటువంటి అతన్ని, శాంతిదేవ విపృష్ఠుడు అనేటువంటి వాడిని కలిగి సంతానంగా కంటే శాంతదేవ అనేటువంటి ఆమె యందు ప్రసముడు, ప్రసిద్ధుడు అనేటువంటి వాళ్ళని సంతానంగా కన్నాడు. అలాగే ఉపదేవ అనేటువంటి ఆమె యందు రాజన్యుడు, కల్పుడు, వర్షుడు అనేటి మొదలైనటువంటి పది మంది సంతానాన్ని కన్నాడు. శ్రీదేవ అనేటువంటి ఆమె ఉన్నది. ఆమె యందు వసువు, హంసుడు, సువంశుడు మొదలైనటువంటి నలుగురు పుత్రుల్ని కన్నాడు. అలాగే దేవరక్షత అనేటువంటి ఆమె యందు గదుడు మొదలైనటువంటి తొమ్మిది మంది సంతానాన్ని కన్నాడు. ఇక సహదేవ అనేటువంటి ఆమె యందు శృతప్రవర మొదలైనటువంటి ఎనిమిది మందిని సంతానంగా కన్నాడు. అలాగే వసుదేవుడికి దేవకి అందు దేవకి అనేటువంటి భార్యకి కీర్తిమానుడు, సుషేణుడు, భద్రసేనుడు, రుజువు, సమ్మర్దనుడు, భద్రుడు అనేటువంటి ఆరుగురు పుత్రులు కలిగారు. ఏడవ వాడు సంకర్షణుడు అని పేరుతో కలిగారు. కానీ ఆ గర్భం నుంచి మళ్ళీ అతను రోహిణి గర్భంలోకి చేర్చబడ్డాడు. ఇక అష్టమ సంతానంగా స్వయంగా శ్రీమన్నారాయణుడు జన్మించాడు. రాజా, నీ పితామహి సుభద్ర అని పేరు కలిగింది ఉన్నది. అంటే వసుదేవుని యొక్క పుత్రిక. వీళ్ళందరూ అన్నదమ్ములు, అంటే వసుదేవుడి కుమార్. ఆ ఉన్నటువంటి వీళ్ళకి చెల్లి అన్నమాట సుభద్ర. శ్రీకృష్ణుడు భోజులు, వృష్ణులు, అంధకులు, మధువులు, శూరసేనులు, దశార్హులు, కురువులు, సృంజయులు, పాండువంశీయులు అని చెప్పబడేటువంటి అందరి చేత కూడా చాలా గొప్పగా పూజింపబడ్డాడు వసుదేవుని యొక్క కుమారుల్లో ఒకడైనటువంటి శ్రీకృష్ణుడు అన్నమాట. అతను సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క అవతారం అవటం వల్ల అనేకమైనటువంటి దుష్టులైనటువంటి రాజుల్ని సంహరించి భూమి యొక్క భారాన్ని అంతటినీ కూడా నాశనం చేయడం కోసం, తగ్గించడం కోసం స్వయంగా తాను వ్రజపురానికి వెళ్ళాడు. అక్కడ అనేకమైనటువంటి లీలల్ని చేశాడయ్యా.
అని ముగించాడు నవమ స్కందాన్ని. ఇవాటితో నవమ స్కందం ముగిసింది. రేపు పరీక్షిత్ మహారాజు యొక్క ప్రశ్నతోటి ప్రారంభమవుతుంది దశమ స్కందం. చాలా అద్భుతమైనటువంటి దశమ స్కందాన్ని మనం రేపటి నుంచి ఇంకా మళ్ళీ మామూలు స్థితిలో వినుకుంటూ వెళ్తాం. కనుక రేపు ఉదయం నుంచి మళ్ళీ మామూలుగా ఎనిమిది గంటల నుంచి రావచ్చు. వేళ ఉదయం రేపు కృష్ణ చరిత్ర ప్రారంభం కాబోతోంది కనుక ఈవేళ కృష్ణుడు స్వయంగా తిరుమల నుంచి వేయించేశాడు వస్త్ర రూపంలో. అంటే మన భాగవతం సఫలమైంది, భాగవత ప్రవచనం సఫలమైంది. ఎందుకు సఫలమైంది? ఆయన అవతారం ఎప్పుడైతే ప్రారంభం కాబోతోందో అనుకోకుండా చాలా విచిత్రంగా మనకి ఇప్పుడే అవడం, సరిగ్గా ఈ సమయంలో వస్త్ర రూపంలో వెంకటేశ్వర స్వామి, ప్రసాద రూపంలో వెంకటేశ్వర స్వామి, మాలల రూపంలో వెంకటేశ్వర స్వామి, అమ్మతో సహా అమ్మ యొక్క వస్త్రాలు కూడా వేయించేసాయి కదా. అందువల్ల తల్లితో సహా అటు కృష్ణుడు అటు అమ్మ ఇద్దరు కూడా కలిసి ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ శ్రీమద్ భాగవతం దశమస్కందం వింటాం అంటున్నారు. వారి యొక్క లీలలన్నీ రోజు వింటున్నారు ఈయన స్వామి. అందరూ ఒక చెవి వైపు పెట్టేశాడు.
పూల వర్షంలాగా వర్షం, పూల వర్షంలాగా.
ఆ అనుగ్రహ వర్షం, అనుగ్రహ వర్షం కూడా ఇవాళ కురిసింది. చక్కని కార్యక్రమం ఉదయం అందరం కూడా సేవించాం. కార్యక్రమం అంతా కూడా చక్కగా చేయించినటువంటి మన రాము దంపతులకి కార్యక్రమం జరగడానికి ఎప్పుడు వెనకాలే ఉంటాడు, ముందుకు రాడు తొందరగా. అరవింద స్వామికి ఇట్లా చాలా చక్కనైనటువంటి ఇలా చూడండి, పొద్దు నుంచి ఒక పెద్ద తుఫాన్ లాగా అరవింద స్వామి వచ్చాడు అంటే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగిపోవాల్సిందే. అట్లా చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించాడు అరవింద్. మన రాము మనస్సులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక ఈవేళ చాలా విశేషమైనటువంటి రోజుగా అతనికి తీరింది. తీరిందా? తృప్తోస్మి అనాలి.
అలా చాలా చక్కగా కార్యక్రమం నిర్వహించింది. ఇవాళ వెంకటేశ్వర స్వామి కృష్ణుడి రూపంలో, కృష్ణుడు వెంకటేశ్వర స్వామి రూపంలో ఇక్కడ వచ్చి ఏం చేశారు. రేపటి నుంచి మనం అందరం కూడా ఆనందంగా దశమ స్కందాన్ని ప్రారంభం చేసుకుందాం. జై గోవింద. గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
గోదారమణ హరి గోపాల జయ జయ.
గోదారమణ హరి గోపాల జయ జయ.
గోవింద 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 జయ జయ.
గోవింద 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 జయ జయ.
గోపాల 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 జయ జయ.
గోపాల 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 జయ జయ.
గోవర్ధనోద్ధార గోవింద జయ జయ.
గోవర్ధనోద్ధార గోవింద జయ జయ.
గోపీ మనోహర ముకుంద జయ జయ.
గోపీ మనోహర ముకుంద జయ జయ.
గోవర్ధనోద్ధార గోవింద జయ జయ.
గోవర్ధనోద్ధార గోవింద జయ జయ.
గోపీ మనోహర ముకుంద జయ జయ.
గోపీ మనోహర ముకుంద జయ జయ.
గోవింద జయ జయ గోపాల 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 జయ జయ.
ఓం శ్రీ కృష్ణ. జై గోవింద జై జై గోవింద జై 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 గోవింద.
జై గోవింద. జై జై గోవింద. జై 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 గోవింద.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై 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 శ్రీమన్నారాయణ.
జై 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 శ్రీమన్నారాయణ.
ఓం శ్రీకృష్ణ.